హాయ్ ఎవ్రీవన్, ఇప్పుడు మీరు తమ్నైల్లో ఏదైతే చూసారో ఎస్ అది కరెక్టేనండి. ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకోవాలనుకుంటున్నారో వారికి మీరు చూస్తున్నటువంటి ఈ కిట్ అనేది పూర్తిగా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. అది ఎలా ఏంటనేది నేను మీకు వివరంగా చెప్పే ప్రయత్నం చేస్తాను. మీ అందరికీ తెలిసిందే, మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుంటారో అట్లాంటి వారి కోసం మనం ఈ కోర్స్ అనేది పెట్టడం జరిగింది. ఈ కోర్స్ అనేది పెట్టిన తర్వాత ఇది మీ సపోర్ట్తో ఎంతో పెద్ద సక్సెస్ అవ్వడం జరిగింది. అది ఎంతలా అంటే తెలుగులోని అతిపెద్ద ఆన్లైన్ మగ్గం కోర్సుగా ఇది నిలవడం జరిగింది. ఇదంతా మీ సపోర్ట్తోనే. దీంట్లో ఎన్నో వేల మంది వర్క్ అనేది నేర్చుకుని ఎంతో సక్సెస్ అయ్యారు. స్టిల్ ఇప్పటికీ పదమూడు వేల మంది నేర్చుకుంటున్నారు తెలుగులో. సో తెలుగులోని అతిపెద్ద ఆన్లైన్ కోర్సుగా ఇది మీ సపోర్టుతో ఇది నిలవడం జరిగింది. మీకు ఎన్ని ధన్యవాదాలు చెప్పుకున్నా ఇది తక్కువే. సో ఆ సపోర్టుతోనే ఇంకా ఎంతోమంది మగ్గం వర్క్ నేర్చుకోవాలనుకున్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో, లైఫ్లో ఈ మగ్గం వర్క్ నేర్చుకుని సక్సెస్ అవ్వాలనేటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇంకా ఇంకా సపోర్ట్ ఇద్దామని చెప్పేసి ఈ కిట్ అనేది ఎవరైతే మగ్గం వర్క్ కోర్స్ నేర్చుకుంటున్నారో ఈ కోర్స్ తీసుకున్న వాళ్ళకి ఈ కిట్ అనేది పూర్తిగా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. సో మనం ఆల్రెడీ ఈ కోర్స్ అనేది సిక్స్టీ త్రీ పర్సెంట్ ఆఫ్లో మీకు ఇవ్వడం జరుగుతుంది. అంటే అరవై మూడు శాతం తగ్గింపు ఆఫర్లో ఇవ్వడం మాత్రమే కాకుండా మీకు దీంతోపాటు టైలరింగ్ కోర్సు, పూర్తి టైలరింగ్ కోర్సు, దాంతోపాటు శారీ పెయింటింగ్ కోర్సు, ఈ రెండు కోర్సులు ఫ్రీగా ఇస్తున్నాం. మగ్గం కోర్సుతో పాటు sari painting course, tailoring course ఫ్రీగా ఇస్తున్నాం. ఇవి మాత్రమే కాకుండా ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ కిట్ కూడా పూర్తిగా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. మీకు ఇంకా ఇంకా సపోర్ట్ ఇద్దామనే ఉద్దేశంతో ఈ కిట్లో మీకు మీరు మగ్గం వర్క్ నేర్చుకోవడానికి కావాల్సినటువంటి ప్రతి మెటీరియల్ కూడా ఇందులో మీకు ఇవ్వడం జరుగుతుంది. మీరు ఎక్కడా బయటికి వెళ్ళకుండా, ఏ మెటీరియల్ బయట ఏ మెటీరియల్ కోసం మీరు బయటికి వెళ్ళి తెచ్చుకోకుండా పూర్తి మెటీరియల్ అనేది మీకు ఈ కిట్లో రావడం జరుగుతుంది. ఈ కిట్ అనేది మేము డైరెక్ట్గా మీ ఇంటికి, మీ అడ్రస్కి మేము కొరియర్ చేయడం జరుగుతుంది. కోర్స్ తీసుకున్న వాళ్ళకి పూర్తిగా దీన్ని ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. అసలు ఈ కిట్లో మనకి ఏమేమి ఉంటాయి, ఈ కిట్లో ఏమేమి మనకి మెటీరియల్ అనేవి ఉన్నాయి అనేది మనం వన్ బై వన్ వివరంగా చూద్దాం, చూడండి.
కేవలం ఏంటంటే ప్లేస్టోర్లోకి వెళ్ళి మగ్గం వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే ఇక్కడ మగ్గం వర్క్ యాప్ అనేది వస్తుంది, ఈ రాధాకృష్ణుడి బొమ్మతో. ఈ యాప్ అనేది ఓపెన్ చేయంగానే మీకు అంత సబ్జెక్ట్ ఉంటుంది. ఈ దీంట్లో సబ్జెక్ట్ ఎలా ఉండిద్ది అంటే my dear friends, hundred percent guarantee అనమాట కోర్స్ అనేది. ఇది కేవలం మగ్గం వర్క్ యాప్ అనేది మీకు ప్లే స్టోర్లో టైప్ చేయంగానే మీకు పూర్తి వివరాలు అనేవి ఆ యాప్ ఓపెన్ చేయంగానే మీకు వచ్చేస్తాయి అన్నమాట. దాంట్లో సబ్జెక్ట్ అనేది ఎలాంటిది ఉందంటే ఖచ్చితంగా సూది పట్టుకొని రాని వాళ్ళు కూడా ఖచ్చితంగా అసలు ఆ సబ్జెక్ట్ అనేది బేసిక్ నుంచి పూర్తి నాలెడ్జ్ అనేది దాంట్లో పొందపరిచి ఉంది అనమాట. ఖచ్చితంగా మీరు ఈ ఏదైతే యాప్ ఉందో దీని వివరాలు అనేవి చివర్లో తెలుసుకోండి, ఒక వీడియో ఉంది. ఓకే my dear friends, ఇక వీడియోలోకి వెళ్దాం, చూడండి వర్క్.
చూడండి, ఈ మెటీరియల్ బాక్స్ అనేది ఇప్పుడు మేము ఓపెన్ చేసి చూపిస్తాను మీకు నీట్గా చక్కగా చూడండి. చూస్తేనే మీకు అర్థమవుతుంది అసలు ఏమేమి ఉన్నాయి మెటీరియల్స్ అనేవి. పూర్తి వ్యవహారం అంతా మీకు తెలుస్తుంది. ఇది బెస్ట్ క్వాలిటీ మెటీరియల్ అనేది ఈ కిట్ అనేది మీకు ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. దేంతో పాటు మేము అందజేసే కోర్స్తో పాటు. ఇప్పుడు చూడండి, ఓపెన్ చేశాను. చేయంగానే ఏమైంది ఇక్కడ చూడండి, ఇది హై క్వాలిటీ మెటీరియల్ క్లాత్ అన్నమాట. దీంతో పాటు ట్రేస్ పేపర్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ ట్రేస్ పేపర్ అనేది డిజైన్ గీసుకోవడానికి కావాల్సిన ట్రేస్ పేపర్ అనేది మీకు చక్కగా నీట్గా మీకు ఈ పేపర్ అనేది పెద్ద పేపర్ అనేది ఇవ్వడం జరిగింది ఈ కిట్లో. ఇది మంచి క్వాలిటీ పేపర్ కాబట్టి దాంతోపాటు బెస్ట్ క్వాలిటీ ఎక్కడ దొరకని క్లాత్ అన్నమాట ఇది. ఇది బొంబాయిలో మాత్రమే దొరుకుతుంది. ఈ క్లాత్ అనేది మీకు తెప్పించి స్పెషల్గా ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో ఏం తెలుసా, మెటీరియల్ ఏది పెట్టినా కూడా చక్కగా చిన్న బిదర అవ్వదు, మళ్ళీ మీరు చక్కగా తీసుకోవడానికి కూడా బాగుంటుంది. ఎలా అంటే ఒకసారి చూపిస్తున్నాను చూడండి. చూడండి, ఇలా అనేది నీట్గా ఇలా ఒక్కొక్కటి పూసలు అనేవి నీట్గా ఈ సూదిలోకి తీసుకోవడానికి ఈ క్లాత్ అనేది ఎంత హెల్ప్ చేసిద్దంటే, ఈ చాలా మంది తెలియక వేరే క్లాత్లు తీసుకోవడం వల్ల ఇలా ఈ సూదిలోకి ఇలా పట్టేసి ఆ క్లాత్ అనేది చూడండి ఇలా పట్టేసి ఇలా అని చెప్పి ఈ మెటీరియల్ మొత్తం ఇలా పడిపోతుంది, ఏది నార్మల్ క్లాత్ తీసుకోవడం వల్ల. కానీ దీనికి ఎంతైనా మీరు చూసుకోండి, ఎలా అయినా ఇలా గుచ్చండి, నీట్గా ఫాస్ట్ ఫాస్ట్గా గుచ్చండి, కానీ ఎక్కడ కూడా మీకు ఈ సూదికి క్లాత్ అనేది పట్టదు. ఈ క్లాత్ ఏంటంటే ఒరిజినల్ క్లాత్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి ప్యూర్ క్లాత్ అనేది కేవలం ముంబై నుంచే మాత్రమే దొరుకుతుంది. ఇది ఖచ్చితంగా మీకు తెప్పించి ఈ ఏదైతే కిట్ ఉందో దీంతో పాటు మీకు చక్కగా మీరు ఎలా అయినా జర్దోసి తీసుకోవడానికి కంపల్సరీ ఈ క్లాత్ కావాలి. జర్దోసి కంపల్సరీగా యూజ్ చేసే వాళ్ళకి ఈ క్లాత్ లేకపోతే వర్క్ అనేది చాలా చాలా ఇబ్బంది పెట్టిద్ది అనమాట. దాంట్లో ఖచ్చితంగా మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఈ క్లాత్ చాలా అవసరం. మగ్గం వర్క్ నేర్చుకునే వాళ్ళకి కానీ చేసే వాళ్ళకి కానీ ఈ క్లాత్ అనేది చాలా చాలా అవసరం అని చెప్పి ఈ విషయం కూడా మీకు చాలా చాలా క్లారిటీగా మీకు తెలియపరుస్తున్నాను my dear friends. చక్కగా మీరు స్పీడ్గా చేయాలన్నా, స్పీడ్గా పూసలు తీసుకోవాలన్నా ఇలా ఫాస్ట్ ఫాస్ట్గా ఈ చక్కగా ఈ క్లాత్ అంతా సహకరించినట్లు ఏ క్లాత్ కూడా మీకు సహకరించదు. ఇలాంటి క్లాత్ అనేది కూడా ఒరిజినల్ ఎక్కడ దొరకదు. అందుకని ఈ ఒరిజినల్ క్లాత్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. చూడండి చూడండి నెక్స్ట్ అనేది చూడండి ఈ కత్తెర. ఈ కత్తెర గురించి చాలా చాలా ఇంపార్టెంట్ విషయం. ఇది నార్మల్ కత్తెరలాగే కనిపిస్తుంది కానీ దీంట్లో ఒక కోణం అనేది ఉంది. ఏంటంటే జర్దోసి కట్ చేసేటప్పుడు సహకరించే కత్తెర అన్నమాట ఇది. ఎలా అంటే మీకు ఎగ్జాంపుల్ చూపిస్తున్నాను చూడండి. ఈ కత్తెర యొక్క స్పెషాలిటీ ఏంటంటే మీకు ఇవ్వబడే కత్తెర అనేది ఇక్కడ చూడండి, ఇక్కడ జర్దోసి అనేది కట్ చేశాను. కట్ చేయంగానే చూసారా ఎంత నీట్గా కట్ అవుతుంది జర్దోసి అనేది. చాలా చాలా జర్దోసి నీట్ నీట్గా అనేది కట్ అవుతుంది. ఎలా అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ చూస్తే మీకు అర్థమైద్ది. ఒకసారి జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి. కత్తెర ఇది కట్ చేసిన దానికి చూడండి, ఇలా అనేది కట్ కట్ చేయంగానే చూసారా ఎలా నీట్గా సాఫ్ట్గా వచ్చింది చూసారా. ఇలా అనేది ఖచ్చితంగా కత్తెర అనేది ఉండాలి, ఖచ్చితంగా నీట్గా ఉండాలి. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది, వేరే కత్తెరల వల్ల చూపిస్తున్నాను చూడండి. చూడండి ఇక్కడ తీగలు అనేది వచ్చేస్తున్నాయి. వేరే కత్తెర వల్ల ఏంటంటే తీగలు వచ్చేస్తాయి. ఈ తీగలు రావడం వల్ల ఏం జరిగిద్దంటే జర్దోసి అనేది పట్టుకుని వచ్చేసిద్ది కుట్టేటప్పుడు. కుట్టినప్పుడు కూడా లాభం ఉండదు. ఎందుకు ఉండదు? అవి కట్ అది ఆల్రెడీ ఈ తీగల వల్ల ఏమైందంటే, ఈ సన్న తీగలు వచ్చేస్తున్నాయి చూసారా కట్ చేసినప్పుడు, ఈ తీగల వల్ల ఖచ్చితంగా అది జర్దోసి ఇలా పట్టుకుని వచ్చేసిద్ది అనమాట. ఇవాళ కాకపోతే రేపైనా కుట్టిన తర్వాత ఈ దారాలకైనా ఇలా ఈ తీగలు అనేవి పట్టుకుని వచ్చేస్తాయి. ఈ తీగలు వచ్చేటట్లుగా కట్ అవ్వకూడదని చెప్పి ఒక మంచి క్వాలిటీ ఒక మీకు ఈ సిజర్ అనేది మీకు అందజేస్తున్నాం. ఓకే my dear friends, ఇక నెక్స్ట్ ఐటెంలోకి వెళ్దాం. చూడండి, దాని తర్వాత ఏంటంటే జరీ అనేది ఇవ్వడం జరుగుతుంది. జరీ కూడా ఒరిజినల్ జరీ అన్నమాట. ఇది దయాల్జీ ఒరిజినల్ జరీ కూడా ఇవ్వడం జరుగుతుంది మీకు. సెవెన్ ఫైవ్ త్రీ ఇది ఒరిజినల్ అనమాట. ఈ దయాల్జీ అనేది చూసారు కదా, ఇది ఒరిజినల్ క్వాలిటీ, మీకు జరీ కూడా ఎక్సలెంట్ జరీ అనేది ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు చూడండి, ఇది సిల్క్ థ్రెడ్ అనేది లోటస్ అన్నమాట. ఉన్న బ్రాండ్లో బెస్ట్ బ్రాండ్ అనేది లోటస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు ఏంటంటే మీకు క్వాలిటీ పూసలు కూడా ఇవ్వడం జరుగుతున్నాయి. ఇవి దోసకాయ గింజల పూసలు అనేవి చాలా చాలా క్వాలిటీ అన్నమాట. దాంతోపాటు కాటన్ దారాలు కూడా రెండు ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు మీకు ఇది ఏదైతే కలర్ పోని పూసలు ఉంటాయి చూసారా, ఆ పూసలు కూడా ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు మీకు జర్కన్ స్టాండ్స్ అన్నమాట. అంటే జర్కన్ అంటించే స్టాండ్స్ చూడండి, ఈ స్టాండ్స్ అనేవి అంటించి ఈ జర్కన్స్ అనేవి అంటించేటట్లుగా చక్కగా ఇవి రెండు కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు చూడండి, ఇక్కడ కూడా ఇవి వైట్ పూసలు అన్నమాట. ఈ ముత్యాలు అంటారు దీన్ని. ఇవి పది సంవత్సరాలైన కలర్ పోవు. దాంట్లో బెస్ట్ క్వాలిటీ అనేది ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు మీకు బీడ్స్ కూడా మంచి క్వాలిటీ అనేవి కలర్ పోనివి మంచి ఐటమ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు ఇవి కూడా కలర్ పోవు, ఇవి ఫుల్ బీడ్స్ అన్నమాట. ఇవి కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు చమ్కీలు కూడా ఇవ్వడం జరుగుతుంది. అంటే కోర్స్కి యూజ్ అయ్యే ప్రతి వస్తువు కూడా మీకు ఐటమ్ మెటీరియల్ అనేది మీకు ఈ పింక్ జరదోసి, ఇది కొంచెం గోల్డ్ జరదోసి కన్నా రేట్ ఎక్కువ, ఇది కూడా ఇవ్వడం ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు గోల్డ్ కూడా జరి జరదోసి అనేది ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు నక్షి కూడా ఇవ్వడం జరుగుతుంది మీకు. దాంతోపాటు ఇవి వాటర్ డ్రాప్ పూసలు అన్నమాట, ఎప్పుడు కలర్ పోని పూసలు, ఇవి కూడా ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు ఇక్కడ చూడండి, మిర్రర్స్ అనేవి చూసారా, ఒరిజినల్ మిర్రర్స్ అనేవి, గ్లాస్ మిర్రర్స్ అనేవి మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ పౌడర్ ప్రింట్ వేసుకునే పౌడర్, ఒరిజినల్ పౌడర్ ఏదైతే ఉందో అది కూడా ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు ఇక్కడ చూడండి, ఇక్కడ స్టోన్స్ అనేవి రెండు రకాలు, మూడు రకాలు, నాలుగు రకాలు, ఇంకా ఐదో రకం కూడా మీకు స్టోన్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. ఐదు రకాల స్టోన్స్ అనేవి మీకు పూర్తిగా ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు మిర్రర్స్ అనేవి రేకు మిర్రర్స్ అన్నమాట. ఇవి రేక్ అంటారు కదా, రేకు మిర్రర్స్ అంటారు. ఇవి డైమండ్ షేపు, రౌండ్ షేపు, ఇంకా చిన్నవి, దాంతోపాటు మీడియం షేప్ కూడా, ఈ నాలుగు రకాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు ఏంటంటే మీకు ఖచ్చితంగా ఒక ఐటమ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇది హ్యాండ్ వర్క్ సూదులు అన్నమాట. ఇవి హ్యాండ్ వర్క్ సూదులు ఏంటి, ఇది ఇది చేతి పని చేసుకునే టెన్ నెంబర్ సూది అన్నమాట. ఏంటంటే మీకు జర్దోసి అవన్నీ యూజ్ చేసేవి, ఈ హ్యాండ్ వర్క్ సంబంధించిన ప్రతి సూదులు కూడా మీకు దీంట్లో ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు చూడండి, ఇక్కడ మీకు గమ్ బాటిల్ కూడా ఒరిజినల్ ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు షుగర్ బీట్స్ అన్నమాట. ఇవి క్వాలిటీ ఉన్న షుగర్ బీట్స్ అనేవి కూడా ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు చివరిగా ఏంటంటే ఇవి పెన్ అనేది డిజైన్ గీసుకోవడానికి పేపర్లో కావాల్సిన పెన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. పెన్సిల్ అనేది కంపల్సరీగా ప్రింట్ చేసుకున్న తర్వాత గీసుకోవడానికి యూజ్ అయ్యే ఈ పెన్సిల్ కూడా ఇవ్వడం జరుగుతుంది. టోటల్ మెటీరియల్ చూడండి చూడండి ఈ థర్టీ ఫైవ్ ఐటమ్స్ అనేవి మీకు ఇవ్వడం జరుగుతుంది. మీరు ఎక్కడ మెటీరియల్ కోసం ఈ కోర్స్కి సంబంధించిన మెటీరియల్ కోసం వెళ్ళాల్సిన అవసరం లేకుండా చక్కగా మీకు ఈ ఆల్ మెటీరియల్స్ అనేవి కూడా పూర్తిగా మీకు ఈ కోర్స్తో పాటు ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. చక్కగా మీకు ఏదైతే స్క్రీన్ మీద నంబర్ ఉందో దానికి ఫోన్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి my dear friends. ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇక్కడితో ఈ వీడియో అనేది కంప్లీట్ అవుతుంది. చక్కగా చూశారు కదా ఈ కిట్ ఫ్రీ అనేది పూర్తి వివరాలు.
ఉన్నటువంటి ట్రిక్స్తో సహా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం మగ్గం వర్క్ మరియు టైలరింగ్ కోర్స్ తీసుకురావడం జరిగిందండి. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఇది అందరినీ దృష్టిలో పెట్టుకొని అసలు ఏమీ రాని వాళ్ళని, సూది పట్టుకోవడం కూడా చేతరాని వాళ్ళ దగ్గర నుంచి మీకు ఆల్రెడీ వర్క్ వచ్చినప్పటికీ కూడా అందరినీ, అంటే అసలు ఏమీ రాని వాళ్ళకి ఉపయోగపడుతుంది, ఆల్రెడీ మీకు వర్క్ వచ్చినా మీరు ఇంకా అడ్వాన్స్ లెవెల్కి వెళ్ళడానికి కూడా ఉపయోగపడుతుంది. అలాంటి విధంగా మనం ఈ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. చాలామంది కొత్త అభ్యర్థులకి ఒక సందేహం వస్తూ ఉంటుంది, మేము ఇలా ఆన్లైన్లో నేర్చుకుంటే ఇట్లా వస్తుందా మాకు అని చెప్పేసి చాలామంది భయపడుతూ ఉంటారు. మీకు అటువంటి సందేహం ఏమీ అవసరం లేదండి. ఎందుకంటే ఇప్పటికే కొన్ని వేల మంది మా కోర్స్ అనేది తీసుకుని నేర్చుకోవడం జరుగుతుంది. చాలామంది అసలు ఏమీ రాని వాళ్ళు కూడా అద్భుతంగా వర్కులు కుట్టడం జరుగుతుంది. మాకు డిజైన్స్ అనేవి కుట్టి పంపించడం జరుగుతుంది. చాలామంది ఓన్గా షాపులు కూడా, అంటే నేర్చుకుని ఓన్గా షాపులు కూడా పెట్టుకోవడం జరిగింది. ఇంత అద్భుతమైనటువంటి వర్క్ ఇందులో దాగి ఉందండి. మీకు ఈ వర్క్ వస్తుందో రాదో అనేటువంటి సందేహం అస్సలు అవసరం లేదండి. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. ఒకవేళ మా కోర్స్ తీసుకున్న తర్వాత మా ఫోన్లు ఇరవై నాలుగు గంటలు ఆన్లోనే ఉంటాయి. ఎప్పుడు కూడా మా మా సబ్స్క్రైబర్స్ ఎవరైతే మా యాప్ తీసుకున్నటువంటి సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో మీరు మీకు ఎటువంటి సందేహం ఉన్నా మాకు ఎప్పుడైనా కాల్ చేయొచ్చు, ఎన్నిసార్లైనా కాల్ చేయొచ్చు. ఆ ఫెసిలిటీ మా ఛానల్లో ఉందండి. సో మేము ఈ వర్క్ వస్తుందని అంత కాన్ఫిడెంట్గా ఎందుకు చెప్తున్నామంటే, మేము మళ్ళీ చెప్తున్నాం చూడండి, ఎంటైర్ యూట్యూబ్లోనే ఇంతవరకు ఎవరు పెట్టని విధంగా ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది మేము పెట్టడం జరిగింది. సో టైలరింగ్ కోర్స్ కూడా చాలా బేసిక్ నుండి సామాన్యులకు, అంటే అసలు ఏమి రాని వాళ్ళు కూడా అర్థమయ్యేలాగా మేము పెట్టడం జరిగింది. కాబట్టి మేము ఎంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాం మీకు హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ వస్తుందని. సో ఇక్కడ మళ్ళీ చెప్తున్నాను, మా యొక్క ప్రత్యేకత ఏంటంటే ఎప్పుడు మా ఫోన్ నెంబర్లు ఆన్లో ఉంటే మీకు ఎటువంటి సందేహం వచ్చినా, ఎటువంటి డౌట్ వచ్చినా మీరు మాకు డైరెక్ట్గా కాల్ చేసి మమ్మల్ని అడగొచ్చు.
సో సార్ మరి చెప్తున్నారు ఈ ప్రైస్ ఎంత అంటే, ప్రైస్ అనేది చూడండి చాలా తక్కువ ప్రైస్ అండి. బయట చాలామంది వేల వేలు పెట్టుకుని నేర్చుకుని వర్క్ రాక చాలామంది ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళని మేము దృష్టిలో పెట్టుకుని అందరికీ అందుబాటులో ఉండే విధంగా చాలా తక్కువ ప్రైజెస్కి వీటిని తీసుకురావడం జరిగిందండి. మీకు టైలరింగ్ కోర్సు వచ్చేసి మీకు మూడు నెలలకి కలిపి ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి. మూడు నెలలకి కలిపి ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇక మగ్గం వర్క్ అంటారా, మగ్గం వర్క్ మీకు ఆప్షన్స్ ఉన్నాయండి. మూడు నెలలు కావాలా, నాలుగు, ఐదు, ఆరు సంవత్సరానికి కావాలన్నా ఉన్నాయి. మీరు మొబైల్లో రీఛార్జ్ చేసుకుంటే ఎంత అయితే సింపుల్గా అవుతుందో అంత తక్కువ రేట్లకు మేము ఇది పెట్టడం జరిగింది. కాబట్టి మీరు ఎటువంటి సందేహం లేకుండా మీరు వర్క్ అనేది తీసుకోవచ్చు. దాంతోపాటు మీరు ఎవరైతే బయట వేల వేలు పెట్టుకుని నేర్చుకున్న వాళ్ళు మీరు కొంతమంది ఉంటారు. సో మీరు కూడా ఈ వర్క్ తీసుకుని చూడండి. మీరు బయట వేల వేలు పెట్టుకుని నేర్చుకున్న వర్క్కి దీనికి ఎంత తేడా ఉందో కూడా మీరే మాకు చెప్తారు. అలాంటి వర్క్ ఇందులో దాగి ఉందండి. సో మీకు ఎటువంటి సందేహం ఉన్నా ఈ వీడియో చివరిలో మన ఫోన్ నెంబర్లు అనేవి ఇవ్వడం జరుగుతుంది. సో ఆ ఫోన్ నెంబర్లకి మీరు కాల్ చేయడం ద్వారా మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది మీకు లభిస్తుంది. అయితే చాలామంది అడుగుతుంటారు, సార్ మీ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి, ఎక్కడి నుంచి తీసుకోవాలంటే చూడండి, మనకి ప్లే స్టోర్లో మగ్గం వర్క్ యాప్ అనేది ఒకటి ఉందండి. ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో మీరు ప్లే స్టోర్కి వెళ్ళి మగ్గం వర్క్స్ అని టైప్ చేస్తే మన యాప్ అనేది ఈ లోగో వస్తుంది. ఈ లోగో ఈ యాప్ అనేది మీరు డౌన్లోడ్ చేసుకుంటే ఆ యాప్లో మీకు మగ్గం వర్క్ కోర్సు మరియు టైలరింగ్ కోర్సు ఉంటే ఫస్ట్ మీరు ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి. ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఒకసారి చెక్ చేసుకోండి, అందులో కంటెంట్ ఎలా ఉందో చెక్ చేసుకుని మీకు ఎటువంటి డౌట్ ఉన్నా మాకు కాల్ చేయండి. మీకు ప్రతి సందేహానికి కూడా మేము వివరంగా మీకు సమాధానం అనేది చెప్పడం జరుగుతుంది. సో అర్థమైంది కదా, మీకు ఈ కోర్స్ తీసుకుని మీరు అనుకున్నటువంటి స్థాయికి మీరు వెళ్ళాలి, మీరు అనుకున్నటువంటి స్థాయి వరకు మీరు నేర్చుకోవాలని మేము ఆశిస్తున్నాము. ఇక మీకు ఎటువంటి సందేహాలున్నా కాల్ చేయండి.
చూడండి ఫ్రెండ్స్, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఏదైతే ఫోన్లోకి ప్లేస్టోర్లో వెళ్ళంగానే మీరు వెళ్ళి మగ్గం వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే ఏంటంటే ఒక రాధాకృష్ణుడి బొమ్మతో ఒక యాప్ అనేది వస్తుంది. చూసారా, మగ్గం వర్క్ అని టైప్ చేయంగానే చూడండి ఇక్కడ కనిపిస్తుంది కదా, అది మగ్గం వర్క్ యాప్ అన్నమాట. దీంట్లో ఏంటంటే ఈ యాప్లో ఏంటంటే ఏమున్నాయి అసలు పూర్తి వివరాలు అనేవి మీకు తెలియపరుస్తాను ఈ వీడియోలో. చక్కగా మై కోర్స్లోకి వెళ్ళి వ్యూ కోర్స్లోకి వెళ్ళండి. యాప్ అనేది చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ యాప్లో ఏంటంటే మీకు ఇక్కడ చూడండి, చాలా జాగ్రత్తగా చూడండి. ఆల్ క్లాసెస్ అనేవి చూడి ఒక ఫోల్డర్ అనేది ఉంది. తర్వాత డౌట్స్ అని, తర్వాత జర్దోసి, తర్వాత ఇంటర్నేషనల్ వర్కర్స్, తర్వాత స్పెషల్ వర్క్స్ అన్నమాట. తర్వాత ఏంటంటే మీకు అన్నీ ఉన్నాయన్నమాట. ప్రాక్టీస్ వీడియోస్, డెమో వీడియో, ప్రతిదీ కూడా, ప్రింట్ పేపర్ డిజైన్ ఎలా తయారు చేసుకోవాలి, ప్రతి వీడియోలు కూడా ఉన్నాయి. నెట్వర్క్ ఎలా ఫిట్ చేసుకోవాలి, కట్ వర్క్, అసలు యూట్యూబ్ ప్లస్ అని ఫుల్ వర్క్స్ అనేవి ఉన్నాయి. దీంట్లో క్లాసులు చూడండి. ఫస్ట్ క్లాస్లో మగ్గం వర్క్ అని క్లాసులు అనే దాంట్లో దీంట్లో చాలా క్లాసులు అనేవి ఉన్నాయి. ఇవి థర్టీ నైన్ క్లాసెస్ ఉన్నాయి. ఈ థర్టీ నైన్ క్లాసెస్ అనేవి ఖచ్చితంగా కంప్లీట్ చేయాలి. ఈ క్లాసెస్ అనేవి చాలా ఉన్నాయి చూసారా my dear friends. ఇలా అనేది ప్రతి ఫోల్డర్లో కూడా వీడియోస్ అనేవి ఉన్నాయి. ఖచ్చితంగా దీంట్లో ఏంటంటే డౌట్స్, దాంట్లో ఏ వీడియోకి ఏ డౌట్స్ అనేది ఎలా వస్తుంది ఏంటి దాని వివరాలన్నీ ప్రతిదీ కూడా దీంట్లో పొందపరిచి ఉన్నాము. ఖచ్చితంగా ఒక గొప్ప ఆఫర్ అనేది నడుస్తుంది. మీరు ఖచ్చితంగా ఏదైతే నంబర్స్ ఇచ్చామో ఆ నంబర్స్కి కాల్ చేసి వివరాలు అనేవి తెలుసుకోండి. చూడండి డియర్ ఫ్రెండ్స్ జాగ్రత్తగా. ఇక్కడ కూడా లగ్జరీ వర్క్ అని కూడా ఉంది చూసారా. పైన జర్దోసి, జర్దోసి అంటే స్పెషాలిటీ ఏంటి, జర్దోసి కుట్టడం ఎందుకు రాదు, అసలు జర్దోసి ఎలా ఏ కారణాలు ఉన్నాయన్నమాట, జర్దోసి అనేది రావాలంటే ఏం చేయాలి, ప్రతిదీ కూడా వీడియోస్ అన్నీ పొందపరిచి ఉన్నాయన్నమాట. ఈ జర్దోసి ఫోల్డర్ అనేది ప్రత్యేకంగా జర్దోసి అనేది చాలామంది వర్క్ నేర్చుకున్నప్పటికీ కూడా జర్దోసి అనేది ఎవరికి చాలామంది నేర్చుకోలేదు. మేము ఎవరితో అయితే మాట్లాడామో చాలామందితో జర్దోసి అనేది ఎవరు నేర్పించలేదు పూర్తిగా అనేది, అసలు కొంచెం కూడా సరిగ్గా దాన్ని హ్యాండిల్ చేసే తత్వం కూడా నేర్పించలేదు. ఖచ్చితంగా ఏంటంటే జర్దోసి ఫోల్డర్లో కూడా పూర్తి ఉంటాయి. ఇక్కడ చూడండి పానీ వర్క్లో ఎన్ని రకాలనేవి కూడా ఒక ఫోల్డర్ ఉంది. దాని తర్వాత టార్గెట్ అని చెప్పి ఒక బెస్ట్ ఒక ఏదైతే ఫోల్డర్ అనేది ఉంది. దీంట్లో ఏంటి సూదుల గురించే కేవలం ఆరు ఏదైతే ఆరు అనేవి వీడియోస్ అనేవి ఉన్నాయి సూదుల గురించి. సూదుల్లో ఉన్న టెక్నికల్ ఇష్యూ, సూదుల్లో ఉన్న ప్రాబ్లమ్స్, సూదులు అసలు ఉంటే వర్క్ అనేది ఎలా నడుస్తుంది, ప్రతిదీ కూడా మీకు పొందపరిచి ఉన్నాయి. బిగినియర్స్ అని చెప్పి ఒక ఫోల్డర్ ఉంది చూసారా అటుపక్క. ఆ బిగినియర్ ఫోల్డర్లో ఏంటంటే ఆరోగ్య సమస్యల గురించి ప్రతిదీ కూడా దాంట్లో పొందపరిచి ఉన్నాం అనమాట. చక్కగా డౌట్స్ వీడియోస్ కూడా చూడండి, ప్రతిదీ కూడా దీంట్లో ఉన్నాయి. దీని ద్వారా ఏంటంటే వర్క్ అనేది హండ్రెడ్ పర్సెంట్ నేర్చుకోవడమే కాకుండా నలుగురికి నేర్పించే స్థాయికి హండ్రెడ్ పర్సెంట్ వస్తారు my dear friends. ఖచ్చితంగా డిజైన్ పేపర్ అనమాట, ఏ పేపర్ ఎలా వేసుకోవాలి ఏంటి అన్నీ ఉన్నాయి. ఓకే my dear friends, ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.